హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో చేదు లేకుండా కాకరకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇది కూడా సింపుల్ మెథడ్లో చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కాకరకాయ కర్రీ చాలామంది కాకరకాయ తినటానికి ఎక్కువగా ఇష్టపడరండి, చేదుగా ఉంటుంది కాబట్టి. కానీ ఇక్కడ నేను చూపించే మెథడ్లో ఒక్కసారి కాకరకాయ కర్రీని చేసి తినండి, చాలా బాగుంటుంది, మీకు కంపల్సరీ నచ్చుతుందండి. ఎప్పుడూ తినని వాళ్ళకి కూడా ఇలా చేస్తే చాలా ఇష్టపడతారు, అంత బాగుంటుంది. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాము. నేను ఇక్కడ పావు కిలో వరకు కాకరకాయలని తీసుకున్నానండి. ఈ కాకరకాయలను రౌండ్ చక్రాల్లా కట్ చేసుకున్నాను అనమాట. ఇలా కట్ చేసుకుని వాష్ చేసి పెట్టుకోండి. మధ్యలో ఉన్న వైట్ పార్ట్స్ని తీసేయండి. ఇందులో సీడ్స్ ఉంటాయి కదా, అవి తీసేయండి. తీసేసిన తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. వేసుకొని బాగా ఈ కాకరకాయ ముక్కలకి బాగా పట్టించాలండి. మనం వేసిన పసుపు ఇంకా ఉప్పు కూడా బాగా పట్టించాలి. ఇలా చేయటం వల్ల కాకరకాయ ఫ్రై చేసేటప్పుడు చాలా బాగా వస్తుందన్నమాట. ఇలా చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల పల్లీలు యాడ్ చేసుకోవాలి. మెంతులు హాఫ్ స్పూన్ వరకు వేసుకోండి. చేదేం ఉండదండి, మెంతులు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని కంప్లీట్గా చల్లార్చుకోవాలి. చల్లార్చుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసేసుకొని ముందుగా మనం కాకరకాయ ముక్కలకి పసుపు ఉప్పు పట్టించాం కదండి, వాటిని ఈ విధంగా ఆయిల్లోకి యాడ్ చేయాలన్నమాట. మొత్తం కాకరకాయ ముక్కలు అన్నీ కూడా ఇదే విధంగా ఈ ఆయిల్లో వేసిన తర్వాత దీన్ని మీడియం ఫ్లేమ్లో స్టవ్ని పెట్టుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. రెండు వైపులు కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కాకరకాయ ముక్కల్ని ఫ్రై చేయటం వల్ల చేదు అనేది అస్సలు ఉండదండి. ఇలా మాత్రం చేయండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు పక్కన తీసేయండి. ఇంకా అదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకుని ఇంకో టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని హాఫ్ స్పూన్ జీలకర్ర, మిరియాలు 4-5, లవంగాలు ఒక 2 వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మీడియం సైజ్ 2 ఉల్లిపాయలని వేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. స్లైసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా ఒక రెండింటిని వేసుకుని దీన్ని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఒక టమోటాని యాడ్ చేసేసుకోవాలన్నమాట. సో టమాటో ప్యూరీ కూడా యాడ్ చేసుకోవచ్చండి. టమాటో ప్యూరీని కూడా వేయాలనుకుంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఉప్పు కారాలని వేసుకుందాము. మీ టేస్ట్ సరిపడే సాల్ట్ వేసుకోండి. హాఫ్ స్పూన్ వరకు పసుపు, 1 స్పూన్ వరకు కారం, జీలకర్ర పౌడర్ హాఫ్ స్పూన్, ధనియా పౌడర్ హాఫ్ స్పూన్ వేసుకుని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఈ టమాటో ముక్కలు బాగా మగ్గేంత వరకు దీనిపైన మూతను పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలన్నమాట. సో ఒక 2 నిమిషాల పాటు అలా ఉంచితే టమాటా ముక్కలు చక్కగా మగ్గిపోతాయండి. ఈ విధంగా టమాటా ముక్కలు మగ్గిన తర్వాత ఇలా మనం కొంచెం మ్యాష్లా చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మంచి గ్రేవీతో బాగా వస్తుందన్నమాట. సో మనం టమాటో ప్యూరీ వేసుకున్నా సరే, ఇలా టమాటా ముక్కలు వేసుకున్నా ఈ విధంగా మగ్గించుకొని చేస్తామంటే చాలా బాగా వస్తుంది. ఇలా బాగా మ్యాష్ చేసుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై చేసుకున్న ఈ కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఈ ముక్కల్ని కూడా ఇప్పుడు వేసుకుందాము. ఇలా ముక్కలు వేసుకున్న తర్వాత ఇంకొకసారి బాగా ఇందులో మిక్స్ అయినంత వరకు కూడా ఇలా మిక్స్ చేసుకుని మూతను పెట్టుకుని ఒక 3 మినిట్స్ పాటు అలా ఉంచేసుకోవాలి. 3 మినిట్స్ తర్వాత ఇవి చక్కగా ఈ కాకరకాయ ముక్కలు కూడా ఇందులో బాగా మగ్గాయండి. ఇప్పుడు బాగా ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఈ విధంగా అంతా బాగా కలిసేటట్టుగా ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని రసాన్ని యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువగా యాడ్ చేసుకోవద్దండి, కొంచెం యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా చింతరసాన్ని వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ని కూడా వేసుకోండి. ఇలా వాటర్ వేసుకొని చక్కగా మొత్తం కలుపుకున్న తర్వాత దీనిపైన మూతను పెట్టేసుకుని దీన్ని ఒక 3 మినిట్స్ పాటు మనం ఉడికించుకోవాలన్నమాట. కాకరకాయ ముక్కల్ని ముందుగానే ఫ్రై చేసుకున్నాం కదా, మరీ ఎక్కువగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి. సో ఈ ప్రాసెస్ కనుక చేశారంటే చాలా బాగా వస్తుందన్నమాట. ఒక 3 మినిట్స్ అయిన తర్వాత మూత తీసి చూసుకుందాము. కాకరకాయ ముక్కలు కూడా చక్కగా ఉడికాయండి. సో ఇలా ఉడికించుకున్న తర్వాత ముందుగా మనం పల్లీలు ఇవి ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా, ఇది పౌడర్లా చేసుకోమని చెప్పాను. ఆ పౌడర్ని కూడా ఒక 3 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఇలా పౌడర్ మరీ ఎక్కువగా వేసేసినా సరే థిక్ గ్రేవీలాగా అయిపోయి అంత ముద్దలా అయిపోతుందండి. కొంచెంగానే యాడ్ చేసుకోవాలి. ఆ టేస్ట్ బాగుంటుంది, చేదు అనేది ఉండదు. కొంచెం మీకు థిక్గా అయిపోతే అయిపోవచ్చేమో కానీ చేదైతే అస్సలు ఉండదండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 2 నిమిషాల పాటు దీన్ని ఉడికించుకున్న తర్వాత సో ఈ విధంగా అవుతుందన్నమాట. సో ఈ కన్సిస్టెన్సీలో ఉంచుకుంటే కాకరకాయ కర్రీ చాలా బాగుంటుందండి. మరి ఇంకా తిక్కుగా ఉంచుకుంటే అస్సలు బాగోదు కదా. సో ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా పైన ఇలా వేసుకోవాలన్నమాట. సో కొత్తిమీరని ఒకసారి వేసుకున్న తర్వాత అంతా బాగా మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి Kakarakaya masala curry కదండి, ఇందులోకి మనం గరం మసాలాని తప్పకుండా యాడ్ చేయాలన్నమాట. గరం మసాలాని ఇలాంటి కర్రీస్లోకి యాడ్ చేయడం వల్ల మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. సో ఇలా గరం మసాలాని కూడా ఒక స్పూన్ వరకు వేసేయండి. నేనైతే ఇలా వేసేసాను అనమాట. సో ఇది కూడా వేసుకున్న తర్వాత చక్కగా ఇలా మిక్స్ చేసేసుకోండి. సో అంతేనండి, అస్సలు చేదు లేకుండా మంచి Kakarakaya masala curry మనకి రెడీ అయిపోయింది. ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని ఇప్పుడు సర్వ్ చేసుకుందాము. ఈ విధంగా నేను చెప్పిన ప్రాసెస్లో కనుక మీరు చేశారంటే మీ అందరికీ కూడా డెఫినెట్గా నచ్చుతుంది. సో ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపించింది, నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.